మనం కూడా దేవునితో చూస్తే, దేవుని మనసు కలిగి చూస్తే ఎంత పెద్ద సమస్య నాకు చాలా చిన్నదిగా కనబడింది. అగ్నిగుండం వాళ్ళకి చిన్నదిగా కనబడింది, సింహాల బోనాలకి చిన్నదిగా కనబడింది దానియేలు గారికి. ఎందుకంటే వాళ్ళు దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టి దేవుడిని ఆరాధించారు. దాని దానియేలు గ్రంథంలో కూడా ఆయన ముమ్మాళ్ళు మోకాళ్ళు ప్రార్థన చేసిందంటే అనుదినము ఆయన ఎలా ప్రార్థన చేస్తారు, అలాగే యెరూషలేము తన కిటికీలు తెరిచి మోకాళ్ళని ప్రార్థిస్తూ దేవుణ్ణి స్తుతించాడని ఉంటుంది. అక్కడ దేవుణ్ణి ఏం చేశాడు? స్తుతించాడు. అలాగే మనం కూడా దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించాలి. కాబట్టి ఆ స్తుతి అనేది చాలామందికి తొందరగా రాదు. అసలు దేవుడికి ఏదైతే ఇష్టమో అది ఎప్పుడు మానవుడు చేయడండి. ఏడవటమో, కన్నీళ్ళు పెడతామో, గంతులేయటమో, అరవటమో, కేకలేయటమో చేస్తారు కానీ దేవుణ్ణి ఆరాధించరు. నిజమే. ప్రారంభం నుంచి ఇజ్రాయేల్ ప్రజలు అదే చేశారు. ఇప్పటికీ చాలామంది క్రైస్తవంలో కూడా చాలామంది చేసే పని ఏంటంటే కేకలేస్తారు, అరుస్తారు, ఆడ చెప్పుకుంటారు, ఈడ చెప్పుకుంటారు, కానీ దేవుణ్ణి స్తుతించరు. నిజమండి. అందుకంటే నేను ఎల్లప్పుడూ అనే పదాన్ని వాడాను. ఎల్లప్పుడూ అనే పదం చాలా గొప్పదన్నమాట. ఇక తన తన హృదయంలో దేవుడు తన హృదయాన్ని దేవుడికి సింహాసనంగా మార్చేశాడు. ఎవరు? దావీదు గారు. ఎందుకంటే స్తుతి సింహాసనాసీనుడు ఎవరు? దేవుడు. అందుకనే దావీదు స్తుతులు ఆయనకి ఏమైపోయింది అంటే ఒక సింహాసనంగా మారిపోయింది. అలాగే మన స్తుతులు దేవుడికి ఏమైపోవాలి? సింహాసనంగా మారిపోవాలి.